శ్రావణ మాసం రెండవ వారం ఈరోజు వరలక్ష్మి వ్రతం కదండి. మీ అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసేయండి. మేమైతే ఇంట్లోకి వెళ్ళిపోతున్నామండి. మీరైతే ఈ వీడియో మొత్తం చూసేయండి. Welcome to Bujji Bujji Vlogs. అసలు ఏం జరిగింది, ఎంత పెద్ద వర్షం వచ్చింది ఇప్పుడు చూసేద్దామా? చూసేయండి వీడియో మొత్తం. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం రెండో వారం వరలక్ష్మి వ్రతం తప్పకుండా అందరూ చేస్తారు కాబట్టి ప్రతి ఏటా జరుగుతూ ఉంటుంది అలా. తప్పకుండా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మేమైతే వ్రతం చేయట్లేదు, పూజ చేసుకుంటున్నాము. నేను ముందుగా ఉదయాన్నే లేవగానే లిటిల్ గార్డెన్లోకి వెళ్ళి ఇదిగోండి పుదీనా అవన్నీ హార్వెస్ట్ అయితే చేశానన్నమాట. పువ్వులైతే ఇన్ని వచ్చాయి మనకి చక్కగా. ఇవైతే నాటుకోవడానికని మొత్తం కట్ చేసుకొని వచ్చాను. ఆ కొమ్మలన్నీ చక్కగా కలర్స్ కనిపించినప్పుడే మనం కొమ్మలని తెచ్చుకొని నేను వేరే పాట్లో నాటుదామని చెప్పి తెచ్చానమాట. మనకి రెండు మూడు రోజా పువ్వులు, రెండైతే మల్లె పువ్వులు వచ్చాయండి ఈరోజు. టమాటా మొక్కకి పురుగు వచ్చిందండి. చక్కగా ఇలా అయితే తీసేసాను. ఎప్పటికప్పుడు చూసుకొని తీస్తూ ఉండాలి, లేకపోతే పెద్దగా అయిపోతుంది అనమాట. ఇదిగోండి పుదీనా ఊరికి అలా ఒక కొమ్మ తెచ్చి నాటితే ఇంత పెద్దగా అయితే వచ్చేసింది అనమాట. ఎప్పటికప్పుడు మనం తీసేస్తూ ఉండాలి పుదీనా కూడా చక్కగా. అప్పుడైతేనే మళ్ళీ చిగురు వచ్చి బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట తొట్టంతా. మనం అక్కడికి వెళ్దాం రండి. ఇంకొకటి ఇదిగో ఇందాక కోసుకొచ్చిన పువ్వులు అన్నీ ఇక్కడ పెట్టేశాను చక్కగా ముందుగా. ఇదిగోండి రాత్రి వచ్చిన వర్షానికైతే నీళ్లు ఇంకా నిలిచిపోయి అలా ఉన్నాయన్నమాట. అంత పెద్ద వర్షం వచ్చింది రాత్రి. పుదీనా రెండు తొట్లల్లో కోసిన తర్వాత ఇంత అయితే వచ్చిందండి మనకి, చాలా వచ్చింది చక్కగా. చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది ఈ పుదీనా. ఇదిగోండి నేనైతే కట్ చేసేటప్పుడు చూద్దాం అనుకున్నాను మీకు. నాకు ఒక్క చేతితో కెమెరా పట్టుకొని ఇంకొక చేతితో కట్ చేయడానికి రాలేదు, అందుకని చెప్పి నేను మొత్తం కట్ చేసినాక మీకు చూపిస్తాను ఇప్పుడు. నేను ఈరోజు ప్లేట్ తెచ్చుకోలేదు పైకి, అందుకని కింద పెట్టేస్తున్నా చక్కగా. రాత్రి వర్షానికి నీట్గా మొత్తం క్లీన్ అయిపోయింది కదా బిల్డింగ్ అంతా, అందుకని చెప్పి కింద పెట్టేసి మొత్తం కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా మీకు చూపించలేకపోయాను కట్ చేసేటప్పుడు. నేను కట్ చేసి మొత్తం ఇదిగోండి ఇంత అయితే వచ్చిందనమాట. ఇందాక ఇంకా ఒకటి చూసారు కదా అక్కడ తొట్లో, అక్కడది తెచ్చాను కదా, అది కూడా ఇంత అయితే వచ్చింది. మొత్తం కలిపి ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో, ఒక్కటే కొమ్మండి. ఇలా మనం గుచ్చేసామంటే వేరే వేరే తొట్లల్లో. ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి మందారంలో, కుంకుమ మందారంలో ఒక కొమ్మ గుచ్చేసాను అనమాట. ఇలా ఏమన్నా కలుపు మొక్కలు ఉంటే తీసేస్తూ ఉండాలి, మంచిది.
చూసారా వర్షాలకి ఎంత బాగా వచ్చిందో. కానీ ముదిరిపోయిందండి. ముదిరిపోయిందంతా ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. కట్ చేస్తేనే మళ్ళీ మనకి బాగా తొట్టి నిండా మంచిగా టబ్బు నిండా స్ప్రెడ్ అవుతుంది అనమాట. చూసారా పువ్వులు అయితే ఎన్ని కలర్సో. నాకు ఈ పువ్వులను చూస్తే భలే ఆనందంగా ఉంటుందండి. ఎంత బాగున్నాయో చూడండి బ్యూటిఫుల్గా. నేను అందుకే గార్డెన్లో కొన్ని పువ్వులు అయితే వేస్తాను కలర్ఫుల్గా, చూడటానికి అందంగా. నాకైతే ఎన్ని కలర్స్ చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఎవరికైనా అంతే కదండి, లేడీస్కి అంత బాగుంటుంది కదా కలర్స్ పువ్వులు అవన్నీ చూస్తూ ఉంటే. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఈ కలర్స్ అన్నీ. నేను వేరే కుండీలో నాటాలని చెప్పి ఇలా కొమ్మలుగా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో దాచిపెడుతూ ఉన్నాను అనమాట. మల్లెపూలు అయితే పెద్ద పెద్దగా వచ్చాయండి. గులాబీలు కూడా కలర్ మంచి కలర్, స్మెల్ మంచి స్మెల్ అనమాట. చూడండి రాత్రంతా వర్షం పడి తెల్లవారేటప్పటికి ఎండొచ్చేసింది. చక్కగా పెద్దగా విచ్చుకున్నాయి పువ్వులు. ప్లేట్ తీసుకురాలేదు కాబట్టి నేను దవనం చెట్లు అయితే పెట్టేస్తున్నాను, కింద పెట్టకుండా, దేవుడికి పెట్టాలి కదా అందుకని చెప్పి అనమాట. అస్సలు ఎంత బాగా వచ్చాయంటే పువ్వులు చక్కగా నేను వెళ్ళగానే పలకరిస్తూ ఉన్నాయన్నమాట. ఇలా తలలు ఊపుతూ ప్రశాంతంగా వర్షం కురిసి రాత్రి ఎంత బాగున్నాయి చూడండి. మల్లెపూలు రెండు అయితే వచ్చాయి. మొత్తం కొమ్మ కట్ చేస్తాను నేను ఎప్పుడు, ఆకులతో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది పెట్టుకున్నాం మనం. కానీ రెండు మొగ్గలు ఉన్నాయి కాబట్టి నేను అలా మొగ్గలు వదిలేసి ఇలా కోసుకొని వచ్చేస్తాను. ఇదిగో చూడండి మనకి వైట్ రోజెస్ మళ్ళీ వస్తున్నాయి. అలాగే కనకంబరాలు కూడా వచ్చేసాయి అనమాట. ఈరోజు కలర్స్ అయితే ఇవి. ఇందాక కొయ్యక ముందు బిట్టు అనమాట, ఇదంతా తీసాను వెళ్ళగానే పైకి తీసుకొని వచ్చానమాట. ఇలా ఎంత బాగుంది కదా. ఇదిగో సూర్యభగవానుడు అయితే వచ్చేసారు ఉదయాన్నే. మన తమలపాకులు అయితే లేతగా వర్షానికి చక్కగా పచ్చగా కళకళలాడుతూ ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే రెండు తొట్లు చేశాను. పైన చక్కగా తులసమ్మ చూడండి, కృష్ణ తులసి అనమాట. అప్పుడు వేశాను కదా నేను. ఇదేమో రుద్రజడ, ఇదేమో లక్ష్మీ తులసి. అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారు చూడండి. పచ్చగా వర్షాలకైతే చక్కగా గుబురుగా అయిపోయి అసలు ఎంత బాగుంటుందో. ఇంకా యాజ్ it ఈజ్గా మన ట్రైన్ అయితే వచ్చేసింది. గుడ్ మార్నింగ్ చదువుతుంది అనమాట మనకి ఉదయాన్నే లేచిన తర్వాత. ఇలా టర్టిల్ వైన్ అండి, దీని గురించి ఇంకొక వీడియో తీస్తాను. ఫ్లవర్స్ అయితే ఎంత బాగా వచ్చాయి చూడండి. టర్టిల్ వైన్ ఇదే కనిపిస్తుంది కదా పెద్దది, పసుపు చెట్టు అనమాట. అది చాలా పెద్దగా వచ్చాయి, ఎంత బాగున్నాయో చూడండి. అంటే మొన్న హార్వెస్ట్ చేసేసాం కదా, ఆ వీడియో ఎవరన్నా చూడకపోతే చూడండి. ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్, పొన్నగంటి ఇవన్నీ హార్వెస్ట్ చేసేసాం అనమాట. ఇదేమో ముద్ద మందారం. గోంగూర చూడండి ఎంత బాగా వచ్చిందో. మల్లె పువ్వులు వావ్ కదా. మీకు స్క్రీన్ దగ్గరగా వస్తుంటే ఎంత అందంగా ఉన్నాయి కదా. నాకైతే స్మెల్ దగ్గరగా వెళ్ళిన తర్వాత ఫుల్ స్మెల్ అనమాట. బా ఇదిగోండి మెంతులు అయితే వేసాను, చక్కగా వచ్చాయన్నమాట. మళ్ళీ ఇంకొక టబ్బులో ఇలా దవనం చూడండి ఎంత ఫ్రెష్గా పువ్వులు. మళ్ళీ పింక్ పువ్వులు అయితే రెండు వచ్చాయండి రెడ్తో పాటే పక్కన. ఇదిగోండి ఇలా వచ్చాయన్నమాట మొగ్గలు చక్కగా. నేను వీరు విచ్చుకున్న తర్వాత అవి కూడా చూపిస్తాను మీకు. రెడ్ పింక్ పక్క పక్కనే వస్తున్నాయి. మనకి చాలా ఆనందంగా ఉంది నాకైతే.
అది బలం తగ్గుతూ అలా వస్తుంది. రెండు కలర్స్ అని చెప్పారు. కానీ బలం అయితే చాలా ఉంది. మరి అలా ఎందుకు వస్తుందో తెలియదండి. నేనైతే రెండు కలిపి అంటుకట్టారని అనుకుంటున్నాను. ఇప్పుడు వాళ్ళు చెప్పారు, అయినా నాకు అనిపిస్తుంది అలా. ఇదిగోండి గోంగూర ఎంత బాగా వస్తుందో ఫ్రెష్గా. వర్షాలకేనండి ఇదంతా. మనం బలం వేసేది ఒక ఎత్తు అయితే వర్షాలకైతే ఇలా చూడండి ఎంత కలర్ఫుల్ ఫ్లవర్స్ చూస్తుంటే చాలు కదా. అంతే ఇంకా నాకైతే ఫుల్ హ్యాపీ. వెళ్ళగానే పైకి బా ఎన్ని కలర్స్ అండి. మళ్ళీ ఇంకొక టబ్బు నేను రెడీ చేసి మీకైతే చూపిస్తాను. అందుకే అవన్నీ తీసి వేరే వీడియోలో కూడా నేను చూపించాను. ఎన్ని కొమ్మలు అయితే కోసుకొని వెళ్ళాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. ఈరోజు కూడా ఎన్ని ఫ్లవర్స్ అయితే తీసుకొని టేబుల్ రోజెస్ వెళుతున్నాను లోపలికి. ఇలా ఇది పసుపు చెట్టు అన్నమాట.
మీరే చూస్తున్నారు కదండి వీడియోలో, మనకి స్టార్టింగ్లో స్టార్ట్ అయిన వర్షం ఎంత పెద్ద వర్షంగా మారి బీభత్సంగా అయితే ఫుల్ అండి. నేను ఇంకా ఎక్కువ తీయలేకపోయాను. వర్షం వచ్చేటప్పుడు పెద్ద పెద్దగా వర్షం వచ్చేటప్పుడు నేను వీడియో తీయలేకపోయాను. కరెంటు పోయింది మొత్తం, అసలు ఏం కనిపించట్లేదు. బయట అయితే ఫుల్ మోకాళ్ళ నీళ్ళు అయితే వచ్చాయన్నమాట. అంత వర్షంలో చాలా తగ్గిన తర్వాత ఇట్లా మేము బయటకు వచ్చి అయితే ఇలా కాసేపు అయితే ఆడుకున్నామండి. అప్పుడు చాలా తగ్గిపోయింది అప్పటికే. అంతకుముందు అయితే ఫుల్ బీభత్సంగా అనమాట, అసలు కళ్ళు కూడా కనిపించలేదు. రోడ్డు మీద అయితే ఎంత మోకాళ్ళ లోతు కాదండి, ఇంకా ఇట్లా కారు కూడా మునిగిపోయేంత నీళ్ళు అయితే వచ్చాయన్నమాట. నేను అసలు ఏం కనిపించట్లేదు మీకు, రోడ్డు మీద కనిపిస్తుంది కదా, అసలు కళ్ళు కనిపించకుండా చీకటిగా. అదన్నమాట సంగతి. చూసారు కదా మీరే, ఫుల్ వర్షం అండి, బీభత్సంగా భయం, పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు, పెద్ద వర్షం సౌండ్, చాలా భయం వేసింది రాత్రి. ఎందుకంటే కరెంటు పోయింది, ఎక్కడ కరెంట్ లేదు. కొంచెం తగ్గిన తర్వాత ఇలా అయితే మేము బయటకు వచ్చామన్నమాట. ఉదయం గోరింటా పెట్టుకున్నామండి. రేపు అంటే నిన్న, రేపు వరలక్ష్మి వ్రతం కదా అని నిన్న పెట్టుకున్నాము. ఈ రోజు అయితే చూపిస్తున్నాం అనమాట. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, మీ అందరికీ మరొకసారి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఇప్పుడు మనం చూసిన వీడియో కరెంటు ఉన్నప్పుడు తీశానండి. అంటే బిల్డింగ్ మీద నుంచి కిందకు వచ్చేసాం కదా వీడియో స్టార్టింగ్లో, అప్పుడు రాగానే తీశాను. అప్పుడే కరెంటు ఉంది, జస్ట్ నేను వీడియో తీశాను, కరెంటు పోయిందనమాట. ఈ వీడియో అయిపోగానే కరెంటు పోయిన తర్వాత వర్షం ఊపందుకుందండి. ఇంకా భారీ వర్షం కింద మారి చాలా భయాందోళనకైతే గురి చేసింది. అంత భయం వేసింది మాకైతే. చక్కగా నేను ఇలా ప్రశాంతంగా వీడియో అయితే తీసుకున్నాను అంతే. ఇంకా ఇంకా కరెంటు పోవడం, వర్షం పెద్దగా అవడం, లోపలికి వెళ్ళైతే తలుపులు వేసేసుకున్నాం అనమాట. కొంచెం వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ కొంచెం వీడియో తీయటం జరిగిందనమాట. ఇవన్నీ మన మనీ ప్లాంట్ కింద ఉత్తరం వాకిలి వైపు చూడండి, ఎల్లో కలిసి గ్రీన్తో ఎంత బాగుంది కదా. ఇదైతే ఇదండి వామాకు. అంటే ఇక్కడ వాకిలి దగ్గరగా పెడితే దోమలు రావట, ఆ విషయం నాకు తెలిసి అక్కడ పెట్టాను. ఇది మన తమలపాకు చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఒక చెట్టు అయితే కింద పెట్టాను, పైన రెండు చెట్లు ఉన్నాయన్నమాట. ఇటు బయట వైపుకి వేసాను అలా నేను. ఇదిగోండి వర్షం స్టార్టింగ్లో అయితే ఇలా ఉంది, ప్రశాంతంగా ఉండి బీభత్సం అయితే సృష్టించిన తర్వాత ఇంకా సన్నగా చినుకుల్లో మన లిటిల్ గార్డెన్ చాలా అందంగా కనిపించింది నాకైతే. వర్షం లెక్క చేయకుండా చక్కగా అలా వీడియోస్ తీసుకుంటూ ఉంటాను నేను అంతే. నేను తడుస్తానని కాదండి, మొబైల్ తడిసిపోతున్నామని చిన్న భయం, కానీ వీడియోస్ మాత్రం మానను, ఎలా అయినా సరే వీడియో తీయాలని అనుకుంటాను. నాకు వర్షంలో అలా చెట్లను చూస్తుంటే చాలా అందంగా అనిపిస్తుంది కాబట్టి ఇంక మన సర్దేసుకుంటున్నాం మన చైర్స్ అవన్నీ లోపలికి తీసుకెళ్ళిపోవడానికి అనమాట. అప్పటికే ఇదిగో ఇలా స్టార్ట్ అయింది పెద్దగా వర్షం అయితే. ఇలా పావురాళ్ళకైతే బియ్యం అలా అన్నం ఉంటుంది కదా, అలా అయితే వేస్తామండి. చూడండి మబ్బు అయితే ఎలా పట్టిందో. ఇది వర్షం స్టార్ట్ కాకముందనమాట. ఇంక లోపలికి వెళ్ళిపోదాము అని మేము నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఇంక వర్షం బాగా కురుస్తుందని అర్థం అయిపోయింది మాకు. నల్లగా అయితే మన ఇంటి మీదే పెద్ద మబ్బు అయితే పట్టిందనమాట. అందుకని మేము గబగబా సర్దేసుకుంటున్నాము ఇలా. శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం రోజు ఈరోజు వరలక్ష్మి వ్రతం అండి. మేమైతే వ్రతం చేయటం లేదు, పూజ మాత్రమే చేసుకుంటాము ఎప్పుడు మేము. ఇలా ఈరోజు మా ఇంట్లో అయితే ప్రసాదాలు పూజ కోసం అని రెడీ చేస్తూ ఉన్నాం అనమాట. కేసరి, పులిహోర, దద్దోజనం, కొబ్బరికాయ కొట్టుకొని అలా పూజ అయితే చేస్తాము. ఈ పూజ వీడియో రేపు వీలైతే సాయంత్రం అయితే నేను అప్లోడ్ చేస్తానండి తప్పకుండా. ఈరోజు వర్షం రాకపోతే సాయంత్రం గుడికి వెళ్దాం అనుకుంటున్నామండి. గుడికి వెళ్తే మాత్రం ఆ గుడి వీడియో, పూజ వీడియో రెండు కలిపి అప్లోడ్ చేస్తాను. మీరు ఎలా చేసుకుంటున్నారండి పండగ? బాగా చేసుకుంటున్నారా? మేమైతే ఇలా సింపుల్గా పూజ అయితే ఎప్పట్లాగానే చేసుకుంటూ ఉన్నాము. మన ఇంట్లో పూజ వీడియో అంటే వీలైతే సాయంత్రం అప్లోడ్ చేస్తానండి, లేకపోతే రేపు తప్పకుండా అప్లోడ్ చేస్తాను. గుడికి వెళ్ళేది ఉంటే లేట్ అవుతుంది కదా. ఇంకా నైవేద్యం అంతా రెడీ అయిపోయిందండి. ఇంకా దేవుణ్ణి చక్కగా అలంకరించుకొని మేము కూడా రెడీ అయిపోయి పూజ చేసుకొని ఇంకా ప్రసాదాలంతా రెడీ అయిపోయాయి కదా, మేము కూడా రెడీ అయిపోతాము. ఇంకా మరి ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. రేపు తప్పకుండా పూజ వీడియోలో అయితే మన ఇంట్లో పూజ వెళ్తే గుడికి ఆ వీడియో అయితే అప్లోడ్ చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. రేపు పూజ వీడియోలో కలుద్దాం. Bye, see you. Me Bujjamma. Thank you అండి అందరికీ.